మామా, మన బియర్ మనమే తయారు చేసుకుంటే?
ఇన్ని రోజులు బీర్లు కొనుక్కోవాలంటే మనం ఎక్కడికి పోయేటోళ్ళం? వైన్స్కో బార్కో పోయి కొనుక్కునేటోళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. హోటళ్ళు, రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లు, టూరిస్ట్ ప్లేసెస్ ఇట్లా ఎక్కడ కావాలంటే అక్కడ బీర్లు దొరుకుతాయి. అదేంది అనుకుంటున్నారా? తెలంగాణ గవర్నమెంట్ మైక్రో బ్రూవరీలకు పర్మిషన్లు ఇస్తుంది. మైక్రో బ్రూవరీలు అంటే ఏం లేదు, ఇన్ని రోజులు స్టార్ హోటళ్ళు, పబ్బులలో మాత్రమే వాళ్ళు సొంతంగా బీర్లు తయారు చేసి అమ్మేటోళ్ళు. బయట మనకు బీర్లు కావాలంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన బ్రాండ్లు మాత్రమే బయట వైన్ షాప్లలో, బార్లలో దొరికాయి. ఇప్పుడు ఈ మైక్రో బ్రూవరీలకు పర్మిషన్లు ఇవ్వడం వల్ల 1000 స్క్వేర్ ఫీట్ ప్లేస్ ₹1,00,000 ఉంటే వీధికో బ్రూవరీ కూడా తెరుచుకోవచ్చు అనమాట. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ అంటే హైదరాబాదు, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చలు ఈ జిల్లాలతో పాటు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్ ఈ మున్సిపాలిటీలలో కూడా మైక్రో బ్రూవరీలకి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. జిహెచ్ఎంసీతో పాటు హైదరాబాద్ చుట్టూ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లు పీర్జాదిగూడ, బోడుప్పల్, జవహర్ నగర్, నిజాంపేట, మీర్పేట, బడంగ్పేట, బండ్లగూడ జాగీరు, జల్పల్లి ఇట్లా అన్ని మున్సిపాలిటీలలో కూడా ఈ మైక్రో బ్రూవరీలకు పర్మిషన్లు ఇస్తుంది. జస్ట్ 1000 స్క్వేర్ ఫీట్ ప్లేసు, అట్లాగే ₹1,00,000 అప్లికేషన్ ఫీజు ఉంటే సరిపోద్ది. ఇంతకు ముందుకు ఒక ఏరియాకి ఇన్ని వైన్ షాప్లకు మాత్రమే పర్మిషన్లు అనే రూల్ ఉండేది. ఇప్పుడు అట్లాంటి రూల్ ఏం లేదు. ఎన్ని అప్లికేషన్లు వస్తే అన్నిటికీ పర్మిషన్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ డిసైడ్ అయింది. మొత్తానికి ఏంటంటే కూల్ డ్రింక్స్ దొరికినట్టు బీర్లు కూడా దొరుకుతాయి ఇప్పుడు. పనుల పని డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా ఎత్తేస్తే ఈ బిజినెస్ ఏదో 3 పూలు 6 కాయలు లెక్క సాగుద్ది. గవర్నమెంట్కు ఎవరన్నా ఈ ఐడియా ఇస్తే బాగుండు. ఎందుకంటే ఒక దిక్కు ఏడబడితే ఆడ బీర్లు అమ్ముకుంటా, ఇంకో దిక్కు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తే ఈ బిజినెస్ సాగదు కదా మరి. సో ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు ఏదో ఎత్తేసి ఈ బీర్లు తెరవండి, గవర్నమెంట్ మస్తు పైసలు కమాయించవచ్చు. ఈ ముచ్చట ఇంట్రెస్టింగ్ ఉంది కదా. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.